हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का PLEASE SUBSCRIB करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు PLEASE SUBSCRIB చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చండి. సో మీరు వీడియోలు పంపించాల్సిన నెంబర్ ALIKHANKRK అనేసి ఉంటుందండి. మీరు వీడియోలు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ అనేది ఉండాలా. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం కుదరదండి. అర్థం చేసుకుని వీడియోస్ పంపించండి. ఇక్కడ కనిపించే పొట్టేళ్ళు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ మచిలీపట్నం కృష్ణా జిల్లా నుంచి ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్ మచిలీపట్నం కృష్ణా జిల్లా నుంచి ఉన్నాయి. ఇక్కడ మొత్తం పన్నెండే ఉన్నాయండి. దగ్గరుండే వాళ్ళు కాల్ చేస్తే మంచిది. పన్నెండు పొట్టేలు ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు కేజీల మధ్యలో ఉన్నాయనేసి చెప్పినారు. ఒకటి రెండు కావాలన్నా ఇస్తారు, లేదా బల్క్ లో కావాలన్నా ఇస్తాననేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. సో మొత్తం పన్నెండు పొట్టేలు ఉన్నాయి. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు కేజీల లైవ్ వెయిట్ లో ఉన్నాయి, మధ్యలో ఉన్నాయి. ఒక్కొక్కటిగా వచ్చేసి మనకు పద్నాలుగు వేలుగా చెప్పినారు. మొత్తం పన్నెండు తీసుకునే వాళ్ళకి బేరం చెప్తాను, దగ్గరకు వచ్చి చూసుకునేసి బేరం చేయవచ్చునా అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. So each one fourteen thousand, live weight eighteen to twenty five kgs అన్నట్టు ఉన్నాయి. నెల్లూరు, మాచర్ల అన్ని కలిసి ఉన్నాయి దీంట్లో. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చండి.